అందరికీ నమస్కారం. అలా నవ్వుకోవడానికి చిన్న తమాషాతో కూడిన ఒక కథ, కట్టు కథ చెబుతాను, వినండి. ఒకసారి మన ఆంధ్రదేశంలో రోగాలు విజృంభించాయి. అంటే ఉభయ రాష్ట్రాలలోనూ రోగాలు, అంటు రోగాలు వ్యాపించాయి. ప్రజలు ఆ రోగాలు భరించలేక ఆసుపత్రుల పాలవుతున్నారు. ఆ ఆసుపత్రుల యొక్క ఖర్చు భరించలేక దిక్కుతోచక ప్రాణాలు వదులుతున్నారు చాలామంది. అప్పుడు కొంతమంది సంఘ సంస్కర్తలు, సాంఘిక తత్వవేత్తలు, ఆధ్యాత్మిక తత్వవేత్తలు అంతా ఒకసారి కలిసి యోచించి ఒక నిర్ణయానికి వచ్చారు. మనమంతా ఒక గుంపుగా కైలాసానికి వెళ్దాం, దీనికి చక్కని పరిష్కారాన్ని ఒక్క పరమ శివుడే అందించగలడు. అతని దగ్గరకు వెళ్ళి మన యొక్క కష్టాన్ని చెప్పుకుందాం, పరిష్కార మార్గాన్ని తెలుసుకుందామని బయలుదేరారు. సరే, కైలాస పర్వతం చేరుకున్నారు. పర్వతంలో అడుగు పెట్టేసరికి నందీశ్వరుడు, ఆగండి ఆగండి ఆగండి, ఎవరు మీరు, ఎందుకొచ్చారు అంటే, మా బాధలు ఆ పరమేశ్వరునితో చెప్పుకొని పరిష్కారం కోరుకోవాలని తెలుసుకోవాలని వచ్చామని చెప్పారు. ఇప్పుడు మీరు వెళ్ళడానికి ఇంతమంది అనుమతి లేదు, మీ సమస్య చెప్పండి, నేను వెళ్ళి చెబుతా అనేసరికి, ఏమి లేదు, మా రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాలలో రోగాలు ప్రబలిపోతున్నాయి, అంటు రోగాలతో ప్రజలు బాధపడుతూ ఆసుపత్రుల పాలవుతున్నారు. ఏదైనా పరిష్కారం ఆ దేవదేవుడు ఆదియోగి పరమశివుడు మాకు చూపుతాడని వచ్చామని చెప్పారు. సరే ఉండండి, ఇక్కడే ఉండండి, నే వెళ్ళి కనుక్కొని వస్తానని వెళ్ళాడు. జరిగిన విషయం అంతా విన్నవించుకున్నాడు ఆ పరమశివునితో. అలాగా అని ఆయన పరిష్కారం చెప్పాడు. వెంటనే నందీశ్వరుడు కిందికి వచ్చి వాళ్ళతో చెప్పబోతున్నాడు పరిష్కారం. అంతలో మన వాళ్ళకు, తెలుగు వాళ్లకు ఆంధ్రులకు ఆరంభశూరులు కదా, ఏం చెప్పాడు ఏం చెప్పాడు ఏం చెప్పాడు అని చుట్టుకున్నారు. నందీశుడు మర్చిపోయాడు.
గుర్తుకొచ్చింది, తారుమారు చేసి చెప్పాడు. ప్రతి మనిషి 3 సార్లు భోజనం చేయాలి, ఒక్కసారి స్నానం చేయాలి, ఇదే పరిష్కారం అన్నాడు. కానీ వాస్తవంగా శివుడు చెప్పింది రోగాలకు పరిష్కారం ఏమి? ఏకభుక్తం, ఒక్కసారి భోంచేయాలి, రోజుకు 3 సార్లు స్నానం చేయాలి, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అని చెప్పాడు. మన నందీశుడు కొంచెము మతిభ్రమించి, మందమతి కదా, తారుమారుగా చెప్పాడు. సరే సరే అని మనవాళ్ళు గొర్రెల మందల వెనక్కి వచ్చారు. ఇంకప్పటి నుంచి 3 పూటలా తినడం, మెక్కడం, ఒక్క పూట మాత్రమే స్నానం చేయడం అలవాటు చేసుకున్నారు. రోగాలు విజృంభించిపోయాయి, కష్టాలు పెరిగిపోయాయి. ఇది చూడండి తమాషా కథ.